అందరికీ నమస్కారం అండి. మనం లైఫ్లో అసలు మాకు ప్రాబ్లం అనేది ఉండకూడదు, ప్రాబ్లం అని లేకుండా సంతోషంగా జీవించాలని ప్రతి ఒక్కరికి ఆశ అనేది ఉంటుంది. కానీ చాలామంది ప్రాబ్లమ్స్ సతమతమైపోతూ ఇబ్బందులు పడుతూ జీవితం అంటేనే విరక్తి కలుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించి ఒక మంచి కథ, మన జీవితంలో ఏ సమస్య లేకుండా సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలో మంచి కథ ద్వారా ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక ఊరిలో రంగారావు అనే ఒక రైతు ఉంటాడు. తన భార్య పిల్లలతో బాగానే ఉంటాడు. కానీ అతనికి ఒక సమస్య వచ్చి పడింది. ఆ సమస్య ఏంటో తెలుసా? ప్రాబ్లం మీద ప్రాబ్లం రావడమే. అంటే అతని సమస్యే సమస్యలు రావడం అన్నమాట. ఒక సమస్య పోతే మరొక సమస్య. అతని కుటుంబాన్ని అలాగే భార్య బిడ్డల్ని ఎవరిని కూడా వాళ్ళతో సమయం గడపలేక ఆ ప్రాబ్లమ్సే పెద్ద భూతంలో అతనికి కనిపిస్తూ ఉంటాయి. చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఏ పని చేయలేకుండా, ఏది కూడా మనసు తోచక చాలా ప్రాబ్లంతో సతమతమైపోతున్నాననే భావన అతనిలో ఎక్కువగా ఉంటుంది. సరే, దీనికి ముగింపేంటి అని చెప్పి తన భార్యను అడుగుతాడు. అప్పుడు ఆ భార్య ఏం చెప్తుందంటే, ఊర్లో అనుకుంటూ ఉన్నాడు, మన ఊరి చివర ఒక ఆశ్రమంలో ఒక గురూజీ వచ్చున్నారట. ఆ స్వామీజీని కని అడిగితే మన సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది, మనం సంతోషంగా ఎలా జీవించాలో అతన్ని సలహా అడుగుదాం రండి అని చెప్పి చెప్తారనమాట. సరేలే గురూజీ అంటున్నావు కదా, అతనికి మంచిగా అన్ని విషయాలు తెలుసుంటాయి, బాగా జ్ఞానం ఉంటుంది, కాబట్టి మనం వెళ్ళి అడుగుదాం అని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ గురూజీ దగ్గరకు వెళ్తారు. గురూజీ ఏంటి మీ సమస్య అనగా అనగానే, సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి, అసలు సంతోషం అనేది లేకుండా చాలా బాధపడుతున్నాం గురువుగారు, మాకు అసలు మా జీవితంలో ఈ సమస్యల్ని మేము ఎదుర్కోలేకపోతున్నాము, మాకు సమస్యలు లేని జీవితం రావాలంటే ఏం చేయాలి అని తన ప్రాబ్లంని చెప్తాడనమాట రంగారావు. అప్పుడు గురూజీ, అప్పుడు మీరు సమస్య లేని జీవితం అనేది జీవించాలి, సంతోషంగా ఉండాలి అంతే కదా, దానికి నేను మార్గం చెప్తాను, కానీ నేను చెప్పిన పని ఒకటి చేయండి, తప్పకుండా మీకు ప్రాబ్లమ్స్ అనేది లేకుండా ఆనందంగా జీవించే జీవితం అనేది కలుగుతుంది అని చెప్తాడు. మాకు కూడా అదే కావాలి, తప్పకుండా చేస్తాం అని చాలా ఆతృతంగా చెప్తాడు రంగారావు. సరే, ఏమీ లేదు, ఈ రాత్రికి మా ఆశ్రమంలోనే ఉండాలి, మీరు ఉంటారా అంటే ఆ ఉంటాం గురువుగారు అని భార్యాభర్తలు ఇద్దరు కూడా చెప్తారు. సరే, మీ భార్యాభర్తలు ఇద్దరు కూడా వెళ్ళి అదిగో అక్కడ పెద్ద కొట్టం ఉంది కదా, ఆ కొట్టంలో చాలా ఒంటెల్ని కట్టేసున్నాం, ఆ ఒంటెలన్నిటినీ పండబెట్టి మీరు నిద్రపోవచ్చు, ఇంకా ఏమీ చేయనవసరం లేదు, అన్నిటిని అన్నీ పడుకున్నాయి అంటే మీరు పడుకోవచ్చు అని చెప్పి చెప్తా చెప్తారనమాట. అంతే కదా, అన్ని ఒంటెల్ని పండబెట్టేసి మనం కూడా నిద్రపోవచ్చు అని చెప్పి చాలా హుషారుగా వెళ్తారు. అక్కడ అన్ని ఒంటెలన్నీ కూడా నిల్చో ఉన్నాయి, ఒకటి రెండు మాత్రం కూర్చొని ఉన్నాయన్నమాట. వీటన్నిటిని కూడా కూర్చోబెట్టాలి అని చెప్పి నిల్చో ఉన్న ఒంటెలన్నీ కూడా ఒక యాభై ఒంటెలు ఉంటాయనుకోండి, ఆ ఒంటెలన్నిటినీ కూడా కూర్చోబెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎలాగోలాగో ఒక పది ఒంటెల్ని కూర్చోబెట్టేసి పడుకోబెట్టారనుకోండి, మళ్ళీ పక్కనున్న ఐదు లేస్తాయి. వాటిని పెట్టి ఇవి మళ్ళీ ఇంకొక దగ్గరికి వెళ్ళే లోపల మరికొ ఒక పది ఆవులు లేచి కూర్చుంటాయి. వీళ్ళు పండబెట్టిన వాటిలో ఏదో ఒకటి లేస్తూ ఉంటుంది, మళ్ళీ కూర్చొని ఉన్నవి లేపుతూ ఉంటే మళ్ళీ అవి లేస్తూ ఉంటాయన్నమాట. ఇలా చాలా సేపు ఎంత ప్రయత్నించినా కూడా ఒక్క ఒంటె కూడా పడుకోటంటుంది. అంటే పడుకుంటుంది, మళ్ళీ కొన్ని ఒంటెలు వచ్చి లేచి నిల్చుంటున్నాయి. ఇలా చాలా విసిగెత్తిపోయింది. వీటితో పెట్టుకుంటే మనం నిద్రపోలేము, కాబట్టి మనం వెళ్ళి నిద్రపోదాం, ఉదయం లేచి మళ్ళీ ప్రయత్నిద్దామని చెప్పి భార్యాభర్తలిద్దరు కూడా వెళ్ళి పడుకుంటారనమాట. ఉదయాన్నే లేచి గురూజీ దగ్గరికి వెళ్తారు. గురువుగారు చెప్తాడు, మీరు రాత్రి చక్కగా నిద్రపోయారనుకుంటాను అంటే, బాగా నిద్రపోయాం గురువుగారు అంటాడు. అయితే ఒంటెలన్నీ నిద్రపిచ్చే మీరు నిద్రపోయారన్నమాట అని గురువుగారు గురువుగారు అడుగుతారు. ఎక్కడ గురూజీ, మా మేము కూడా ఎంతో ప్రయత్నించాం, సగం రాత్రి వరకు చాలా వరకు ప్రయత్నించాం, పది ఒంటెలు నిల్చుంటే పది ఒంటెలు పడుకుంటున్నాయి, మళ్ళీ వీటిని పంట పెట్టొచ్చే లోపల మిగతా ఒంటెలు మళ్ళీ నిల్చుంటున్నాయి, అన్నీ పడుకున్నాయి అనే లోపల మరొక ఏదో ఒక ఒంటె లేచి నిల్చుంటుంది. ఇలా మాకు మూడు గంటల టైం అయిపోయింది, చాలా విసిగిపోద్ది విసిగిపోయాం, అందువల్ల మేము వెళ్ళి నిద్రపోయాము అని చెప్పి చెప్తారనమాట. కాబట్టి అన్ని ఒంటెలు పడుకోలేదు అని సమాధానం చెప్తారు. అర్థమైంది కదా? ఆ కొట్టం అనేది, ఆ యొక్క ఒంటెల కొట్టం అనేది మీ జీవితం. ఆ ఒంటెలు నిల్చున్న ఒంటెలన్నీ కూడా మీ సమస్యలు. జీవితంలో సమస్యలు అనేవి ఎలా ఉంటాయంటే, ఆ ఒంటెలు పడుకోకుండా లేచి నిల్చుంటాయి కదా, అన్నీ పడుకున్నా ఏదో ఒకటి ఉంటుంది. అంటే మీ జీవితం సాఫీగా సాగుతున్నా కూడా ఏదో ఒక సమస్య తలెత్తుతూ ఉంటుంది. ఆ ఒంటెలు నిల్చున్నాయి అని చెప్పి మీరు నిద్రపోకుండా మానారా? నిద్రపోతున్నారు కదా ప్రశాంతంగా. అలాగే సమస్య ఉందని మీరు సఫర్ అవుతూ ఉంటే ఎలా? ఆ సమస్యను ఎలా దాటాలి, ఎలా పరిష్కరించుకోవాలి అని చూసి ప్రశాంతంగా నిద్రించాలి, ప్రశాంతంగా జీవితాన్ని ఆస్వాదించాలి. అలా కాకుండా మాకు సమస్యలు ఉన్నాయి, మేము బెంబేలెత్తిపోతున్నామని భయపడిపోతే జీవితంలో ఆనందాన్ని మీరే కోల్పోతారు. కాబట్టి ఇప్పుడు అర్థమైంది కదా, జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే మీకు వచ్చిన సమస్యలని పరిష్కరించుకోవటానికి మార్గాన్ని వెతుక్కోవాలి. వా సమస్యల్ని భూతద్దంలో చూసి పెద్దవిగా అనుకోకుండా, భయపడకుండా జీవితాన్ని ముందుకు సాగిపోతూ ఉండాలి. మీకు కలిగిన ఈ జీవితాన్ని ప్రతి క్షణం కూడా ఆనందంగా జీవించండి. ఇదే నేను చెప్పే మీకు ఒక మంచి సలహా అని చెప్పి గురువుగారు చెప్తాడు.
అప్పుడు బాగా అర్థమవుతుంది ఆ దంపతులకు. ఇంకా మాకు బాగా అర్థమైంది, మేము ఇంకా ఏ సమస్య వచ్చినా కూడా బెంబేలెత్తకుండా వాటిని పరిష్కరించుకుంటాం గురువుగారు అని చెప్పి గురువుగారికి నమస్కారం చేసుకొని వాళ్ళు అక్కడి నుంచి వెళ్తారు. ఆ దంపతులకే కాదండి, ఈ కథ వింటున్న మనందరికీ అర్థమైంది కదా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి మన లైఫ్లో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని చూసి మనం భయపడుతూ అక్కడే ఆగిపోతే ఎలా చెప్పండి? చాలామంది ఆ ప్రాబ్లమ్స్కి డీలా పడిపోయి నిరుత్సాహపడిపోయి ఏం చేయాలో అర్థం కాకుండా డిప్రెషన్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. మన జీవితంలో సమస్య అనేది ఒక పార్ట్ మాత్రమే, అదే జీవితం కాదు. కాబట్టి ఆ ప్రాబ్లంని మనం భూతద్దంలో చూసుకోకుండా వాటిని సాల్వ్ చేసే మార్గం చూసుకున్నామంటే హ్యాపీగా జీవితాన్ని ఆనందంగా జీవించేయచ్చు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.